నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. Sudden గా రోడ్డు మీద మేము నల్గొండ నుంచి అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళే మార్గంలో సడన్ గా మాకు ఈ వ్యక్తి కనిపించాడు. ఏంటంటే ఆ ఎన్టీఆర్ అన్న కోసం పాదయాత్ర. దాదాపు ఖమ్మం జిల్లా నుంచి ఇప్పుడు హైదరాబాద్కి అయితే పాదయాత్రగా వచ్చాడు. ఒకసారి అతని కాలు కూడా చూస్తే మొత్తం పగిలిపోయి బ్లడ్ వస్తా ఆ కాలు కూడా మరీ దారుణంగా అయిపోయి, ఒకసారి వీడి కాలు చూడొచ్చు. ఆ కాలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, మొత్తం పగిలిపోయి ఆ వెనకమాల బెందులు కట్టి ఆ ఎడం కాలు పక్కనే అది చూడండి ఒకసారి. ఈ కాలు చూపి బ్రో, పైకి పైకెత్తు కాలు పైకెత్తు. ఆ కాలు చూశారు కదా ఎలా పగిలిపోయినాయో. ఈ ఎండలో అసలుకే ఇది ఎండాకాలం, ఈ బగబగ మండి ఎండలో కూడా ఇతను దాదాపు ఒక 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల పైగా ఇప్పుడైతే పాదయాత్ర చేసుకుంటూ వచ్చాడు. 200 కిలోమీటర్లు సుమారు ఎన్టీఆర్ అన్న కోసం పాదయాత్ర అని ఇప్పుడు ఖమ్మం జిల్లా నుంచి హైదరాబాద్కి అయితే పాదయాత్ర చేయడానికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సడన్ గా కనపడ్డాడు.
గోపాయిగూడెం గ్రామం, గోపాయిగూడెం.
గోపాయిగూడెం అంత దూరం నుంచి వస్తున్నాడు. అసలు ఎందుకు అంత దూరం వస్తున్నాడు, ఏంది కథ అనేది అతన్ని అడిగి తెలుసుకుందాం. Hi bro, ఎందుకు ఆ గోపాయిగూడెం ఖమ్మం జిల్లా నుంచి నువ్వు హైదరాబాద్ వస్తున్నావు?
hi అన్న. ఎన్టీఆర్ అన్న అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా అభిమానం అన్న. ఆయన కలవాలి, ఆయనతో మాట్లాడాలి. చిన్నప్పటి నుంచి ఆయన అంటే ప్రాణం అన్న. నాకు ఇక
అంటే ప్రాణాన్ని కాదనట్లేదు, డైరెక్ట్ హైదరాబాద్ వచ్చి ఏదో ఒక విధంగా కలవచ్చు కదా ఆయన్ని.
ఆయన దేవుడి కోసం పాదయాత్ర చేద్దాం అనుకుని బయలుదేరినన్న. ఎన్టీఆర్ అన్న అంటే నాకు దేవుడితో సమానం. ఆయన కోసం పాదయాత్ర చేయాలనుకుని చేస్తున్నా.
ఆ తిరుపతి వెళ్ళొచ్చు కదా, దేవుడు తిరుపతి.
తిరుపతికి దేవుడు వెళ్ళొచ్చు కానీ నాకు ఎన్టీఆర్ కంటే ఎక్కువ ఎవరు లేరన్న. నాకు అమ్మ నాన్న ఎన్టీఆర్ ఎట్లున్నా, అమ్మ నాన్న ఎట్లున్నో నాకు అమ్మ నాన్న కంటే ఎక్కువ ఎన్టీఆర్ అన్నారు నాకు
మీ ఇంట్లో తెలుసా ఇట్లా నువ్వు పాదయాత్ర చేస్తున్నావు అని?
తెలుసు అన్న.
ఏం చెప్తున్నారు మరి వాళ్ళు?
ఏమనలేదు, మమ్మీ డాడీ లేడన్న, మమ్మీ చెప్పింది ఏమనలేదు.
అయ్యో,
కొద్ది సపోర్టింగ్ అన్న,
ఏ విధంగా సపోర్ట్ చేశారు?
అంటే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రామ్మా అని చెప్పాను అన్న.
ఇప్పుడు నీకు ఎన్ని రోజులు నువ్వు బయలుదేరి మీ ఊరు నుంచి?
నేను మా ఊరు నుంచి బయలుదేరి సుమారు ఈ రోజుకైతే 9 రోజులు అన్న ఇవాళకి.
9 రోజుల నుంచి ఎండలో నడుచుకుంటా ఇట్లా పాదయాత్ర చేసుకుంటా వస్తున్నావా? ఎలా అనిపిస్తుంది ఎండలో నడుస్తుంటే నీకు?
నాకైతే ప్రస్తుతానికైతే ఓకే అన్న. ఎన్టీఆర్ అన్న కోసం నడుస్తున్నా అనే సంతోషం ఎక్కువ ఉంది నాకు. ఈ ఎండలు ఈ ఆల్మోస్ట్ నాకు ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇక కాళ్ళు బలిగినా ఏదేమైనా సరే ఎన్టీఆర్ అన్న కలవాలనేది ఒక దేవుడి కోసం పోతున్నా అనే ఫీలింగ్ నాకు.
అరే మరీ అంత దారుణం, అదేం పిచ్చి అభిమానం బాబు. ఆ కాళ్ళకి ఏంది బొబ్బలు కట్టి నెత్తురు వస్తుంటే అదే అభిమానం.
ఇక అభిమానం అంటే ఇప్పుడు అన్న ఇక అభిమానాన్ని వెలకట్టలేమన్న. ఎన్టీఆర్ అన్న అంటే చాలా ఇష్టం, ఆయన కోసం ఎంత దూరమైనా పోతా అన్న. ఆయన అంటే అంత ఇష్టం నాకు.
అదే అంత పిచ్చి అభిమానం ఏందంటే నాకు అర్థం కావట్లా.
ఇక నాకు చిన్నప్పటి నుంచి ఆయన అంటే చాలా ఇష్టం అన్న. నా ఇష్టం అయితే ఆయన కోసం పాదయాత్ర చేయాలనుకుంటున్నా.
ఇష్టమైతే
ఇక ఆయన దేవుడిని కలవాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన్ని చూడాలి అనేది నా ఆశ నా చిన్నప్పటి నుంచి. ఇక నా 10th pass అన్న, 10th pass తర్వాత ఏం లేదన్న, ఇక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇక వర్క్ చేసుకుంటాను.
ఏం చదువుకున్నావు నువ్వు? 10th pass. తర్వాత ఏం చదివావు? మరి ఇంట్లో అమ్మ నాన్నకి అమ్మకి ఏమైనా సపోర్ట్గా ఉండొచ్చు కదా.
సపోర్ట్గా ఉంటాను ఆల్మోస్ట్. ఈ పాదయాత్ర ఇప్పుడు అమ్మకి ఏంటంటే నేను అమ్మకి చిన్న కొడుకు, నేను పెద్ద కొడుకు ఎన్టీఆర్ మా అన్న.
బా,
మా అమ్మకి నేను చిన్న కొడుకుని, ఎన్టీఆర్ అన్న పెద్ద కొడుకు, ఇద్దరం. ఇక ఒక అన్న కోసం, నా దేవుడి కోసం పాదయాత్ర చేస్తున్నా కాబట్టి అమ్మ కూడా సపోర్టే కొద్ది గొప్ప అంటే ఆల్మోస్ట్ సపోర్ట్ అన్న అమ్మ. నన్ను కన్నా నా తల్లి కూడా నన్ను సపోర్ట్ చేస్తుంది. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా నా పెద్ద కొడుకుని చూసి ఒక్కసారి నాతో మాట్లాడిపి అని చెప్పి కూడా మా అమ్మ అన్నదన్న. నేను ఎంత బాధపడ్డా ఎంత కష్టం ఉన్నా సరే మా అమ్మ నాకైతే బరాబర్ సపోర్ట్ చేస్తుంది అన్న.
సుమారు ఎన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇప్పుడు హైదరాబాద్ రావడానికి సుమారు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇప్పుడు హైదరాబాద్కి మా విలేజ్ గోపాయిగూడెం గ్రామం నుంచి హైదరాబాద్కి ఏమో 250 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి 40 కిలోమీటర్లు.
అబ్బా.
ఆల్మోస్ట్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మొత్తం 300 కిలోమీటర్లు. ఆల్మోస్ట్ ఇప్పటికైతే నేను ఒక 250 కిలోమీటర్స్ కంప్లీట్ చేసిన.
ఓకే,
ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకొక 50 కిలోమీటర్స్ నడవాలన్న.
దాదాపు 300 కిలోమీటర్లు ఎర్రటెండలో పాదయాత్ర చేసుకుంటున్నాను చెప్పులు లేకుండా.
ఎర్రటెండలో పాదయాత్ర చేస్తాను, చెప్పులు లేకుండా,
మరి బొబ్బలు వస్తున్నాయి, కాలు పగిలిపోతున్నాయి, బ్లడ్ వస్తున్నాయి, మరి ఈ విధంగా ఇంత పిచ్చి అభిమానం బాబు.
దేవుడి కోసం చెప్పులు లేకుండా వెళ్ళాలనే బయలుదేరినాను నేను. ఎన్టీఆర్ అన్న ఒక దేవుడి కంటే ఎక్కువ నాకు మాత్రం నా అభిమానం.
మరి నువ్వు ఎక్కడ స్టే చేస్తావు నైట్ పూట? ఎన్ని రోజులు? 9 రోజులు అవుతుంది బయటకు వచ్చాను. నీ ఫుడ్ ఎలాగా, నీ స్టేయింగ్ ఎలాగా?
ప్రతిరోజు ఈ రోజు మార్నింగ్ లేస్తున్నాను. అంటే మార్నింగ్ అంటే నైట్ పూటనే పెట్రోల్ బంకులలో పడుకుంటున్నాను. ఇక మార్నింగ్ లేచి ఇక టిఫిన్ చేసి బయలుదేరి మళ్ళా మధ్యాహ్నం ఏమో చెట్ల కింద పండుకుంటున్నాను. చెట్ల కింద పండుకుంటున్నా, రోడ్డు పక్క పండి చెట్ల కింద పండుకొని ఇక మళ్ళీ లేచి మళ్ళీ నా ఈవినింగ్ స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఏడ పెట్రోల్ బంక్ ఉంటే ఆడదాకా నడిచి మళ్ళీ ఆడ పడుకుంటున్నాను.
అంత అవసరమైంది నీకు? అర్థం కావట్లా.
దేవుడి కోసం పాదయాత్ర. ఇప్పుడు అయ్యప్ప స్వామి కోసం పాదయాత్ర ఎట్లా చేస్తారు స్వాములు, నేను మా దేవుడి కోసం అట్లా చేస్తున్నాను.
ఎవరు మీ దేవుడు?
నా దేవుడు ఎన్టీఆర్ అన్న. ఇంకెవరన్నా అయ్యో కనపడతలే, బంగారం బంగారం కంటే ఎక్కువ అన్న. నా గుండె కోసిన ఒకటే మాట, నా గొంతు కోసిన ఒకటే మాట, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అంటే కలుస్తాడు నమ్ముకుందా నీకు?
కలిసినా కలవపోయినా ఆ దేవాలయం చూడాలి, ఆయన చూడాలి అంతే. అన్నయ్య వాళ్ళ ఇల్లు నాకు ఒక దేవాలయం, అన్నయ్య దేవుడు. అన్నయ్య ఉన్నా లేకపోయినా బాధ లేదు అన్న నాకు. కలిసినా కలవకపోయినా బాధ లేదు, కలవాలని నా అదృష్టం. ఇప్పుడు దేవుడిని చూసినా చూడకపోయినా సంతోషం ఎట్లా పడతారో, దేవుడు గుడికి పోతే అందరు ఎంత సంతోషపడతారో నేను కూడా అలాగే దేవుడు గుడి కాడికి అయితే వెళ్తా, అన్నయ్య చూస్తే కలుస్తాడు, లేదంటే కలవడు. అదే అన్న.
అబ్బా, మరి అంత గుడ్డి నమ్మకంతో వెళ్తున్నావే, మరి పిచ్చ, మరి అంత పిచ్చి నమ్మకంతో కలిసినా కలవపోయినా అని.
ఎందుకంటే మా దేవుడు మట్టికి ఇప్పటిదాకా ఎవరికి అన్యాయం చేయలేదన్న. అట్లాంటి వ్యక్తిత్వం మా అన్నది ఎన్టీఆర్ అన్నది. అందువలన నాకు కూడా అన్యాయం చేయడు, నన్ను కలుస్తాడు అనే నమ్మకంతో అన్నయ్య కోసం పోతున్నాను నేను పక్క.
ఓకే, నీకు ఇష్టమైన సినిమా ఏంటిది ఎన్టీఆర్ గారిది?
నాకు ఇష్టమైన సినిమా అన్నయ్యది నాన్నకు ప్రేమతో, ఎందుకంటే నాకు నాన్న లేడు కదా, ఆ బాధ అనేది నాకు తెలుస్తుంది అన్న.
బా.
అన్నయ్య కూడా బాధపడ్డాడు కదా, అన్నయ్య బాధతోటి నాకు టచ్ అయింది.
ఎన్టీఆర్ డైలాగ్ ఒకటి చెప్పు.
ఆ రావణుని చంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుని చంపాలంటే సముద్రం అంతా ధైర్యం ఉండాలా. ఉందా? సినీ ఇండస్ట్రీకే లేదా ఆ ధైర్యం అన్న. దేవరతోటి ఊచకోత అంటే ఏందో సినీ ఇండస్ట్రీకి చూపిస్తాం. ఈ పాదయాత్ర కూడా అన్నయ్య మంచిగా ఉండాలని ఇవాళ గుడికి కూడా వెళ్ళి ఆందోళన మైసమ్మ గుడి కాడికి వెళ్ళి అన్నయ్య మీద అర్చన చేపించి కొబ్బరికాయ కొట్టి బయలుదేరిన స్నానం చేసి ఫ్రెష్గా అన్నయ్య కోసం, మా దేవుడి కోసం. సార్ అన్నయ్య కాదు, అన్నయ్య దేవుడు, ఆయనకి నేను భక్తున్నాను ఇక.
మీ డైలీ ఖర్చు ఎంత అయింది? ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నావు కదా, తినడానికి కానీ లేదా పక్కన ఉండటానికి కానీ ఎంత ఖర్చు చేస్తున్నావు, ఎంత ఖర్చు ఉంటుంది?
ఖర్చు ఉంటుంది అన్న ఆల్మోస్ట్ పొద్దున టిఫిన్ అన్న, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ ఈవినింగ్ భోజనం, water bottle, cool drinks. Cool drinks అంటే ORS, coconut water అట్లా తీసుకుంటూ బయలుదేరుతున్నాను అన్న.
మరీ ఇంత పిచ్చి పిచ్చి అభిమానం ఏందయ్యా బాబు?
ఏంటంటే అన్న, ఇక కొంతమంది ఉంటారు కన్నా లాస్ట్ కోరిక చచ్చిపోయే ముందు ఏం కోరుకుంటావు అని అంటారు కదా, అందరూ కొందరు వేరే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళని కోరుకుంటారేమో కానీ నేను మాత్రం ఎన్టీఆర్ అని కోరుకుంటాను. ఎందుకంటే ఆయన అంటే నాకు అంత దైవం, నా దేవుడి కంటే ఎక్కువ ఉంది ఆయన.
నీకు ఒక్కడికి వెళ్ళి అది మీ ఊరు మొత్తం ఎట్నే ఉన్నారా?
అంటే అందరూ ఆల్మోస్ట్ అన్న ఎన్టీఆర్ కి ఫ్యాన్స్ ఉంటారు అన్న, భక్తులే ఉంటారు. ఇది ఒక చిన్న శాంపిల్ మాత్రమే.
అంటే నీ డైలాగ్ పవన్ కళ్యాణ్ దగ్గర బాగున్నా, పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉంటారు, భక్తులు ఉంటారని నేను చాలాసార్లు విన్నా. ఫస్ట్ టైం ఎన్టీఆర్ దగ్గర నేను వింటున్నా.
అవునా? అంటే ఎవరి అభిమానులు వాళ్ళకన్నా, ఎవరి అభిమానులు వాళ్ళకి, కానీ అందరి హీరోకి అభిమానులు ఉంటారు, మా ఎన్టీఆర్ అన్నకి మాత్రం భక్తులు ఉంటారు. భక్తులు అంటే ఇప్పుడు అయ్యప్ప స్వామికి 41 రోజు ఎట్లా పూజిస్తారో మేము 365 రోజులకి 360 రోజులు కూడా మేము చచ్చినంత కాలం కూడా మా ఎన్టీఆర్ అన్న కోసం పక్కా మేము పూజించుకుంటాం అన్న. మా ఇళ్ళల్లో అయినా మా గుళ్ళల్లో అయినా ఏ గుడికాడైనా సరే అన్నయ్య బర్త్డే రోజు ప్రతిసారి ప్రతి పండగ ప్రతి బర్త్డే మేము ఒక పండగలా చేసుకుంటాం.
అన్నయ్య బర్త్డే ఎలా చేస్తారు మీ ఊర్లో?
ప్రతి పండగ అన్న మాకు దీపావళి, దసరా, సంక్రాంతి ప్రతి ఒక్క విలేజ్ లో ఎట్లుంటది కదా అట్లా అంతకంటే ఎక్కువ. ఆ రోజు 365 రోజులలో ఎన్ని పండుగలు వస్తాయో తెలియదు కానీ మే 20 మాత్రం ఉంటది వేరే లెవెల్. నాది మే 10 బర్త్డే, నా బర్త్డే అయినా చిన్నగా చేసుకుంటాం కానీ మా దేవుడి బర్త్డే రోజు మాత్రం అనాథాశ్రమం పోవాలి. అన్నయ్య చెప్పినట్టే అనాథాశ్రమం పోయి ఆ అనాథ పిల్లలకి అదే పాలాభిషేకం చేసే బదులు అనాథాశ్రమం పోయి అక్కడ వాళ్ళకి బనానాస్ ఏదో ఒకటి ఆల్మోస్ట్ కేక్ కట్ చేసి వాళ్ళకి ఫ్రూట్స్ అవైలబుల్ చేస్తాం. ఎందుకంటే అన్నయ్య చెప్పిన మాట గీత దాటం మేము. అమ్మ నాన్న చెప్పిన మాటలనే కొంతమంది గీత దాటుతారో దాటరో తెలియదు కానీ మా అన్నయ్య చెప్పిన మాట మాత్రం ఇప్పటిదాకా గీత దాటలే, దాటం కూడా.
అంటే ఎన్టీఆర్ చెప్తా ఉంటాడు ఇంటికి జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోని చెప్తా ఉంటాడు. మరి అలాంటప్పుడు నువ్వు జాగ్రత్త ఉంచుకోవాలి, మరి ఇంత కాళ్ళు పగిలిపోయేలాగా నడవడం ఏంది నాకు అర్థం కావట్లేదు ఎండలో.
నడవాలంటే ఫస్ట్ దేవుణ్ణి కలవాలన్నా, దేవుణ్ణి కలిసిన తర్వాత ఆల్మోస్ట్ నేను ఇంటికి వెళ్ళిపోతా, అన్నయ్య చేర్పిస్తాను నన్ను పక్క. నాకు
ఇప్పుడు నువ్వే అన్నావు కదా మా ఎన్టీఆర్ అని చెప్పింది నేను వింటా అన్నావు. మీ ఎన్టీఆర్ అని ఏమని చెప్తాడు? జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, అమ్మ నాన్న సపోర్ట్ ఉండి చెప్తా ఉంటాడు. మరి నువ్వు ఇలా కాళ్ళు పగిలిపోయా నడుచుకుంటా ఎర్రటి ఎత్తురు నెత్తురు వస్తున్నావు పక్కన, అదేవిధంగా ఎండ బగబగ మండే ఎండల మధ్యాహ్నం టైం నడుచుకుంటా వస్తున్నావే, ఇంట్లో మీ అమ్మ ఎంత బాధపడుద్ది? మీ దేవుడని ఎన్టీఆర్ చూస్తే ఇట్లా ఈ విధంగా ఎంత బాధపడతాడు?
బాధపడతాడు కానీ అన్న, ఇక దేవుని కోసం ఎంత దూరం అని వెళ్తాను నేను. సొంత ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ అన్న. ఒక విషయంలో చెప్పాలంటే నన్ను కన్నా నా తల్లి కంటే, నన్ను కన్నా నా తండ్రి కంటే, మా అక్క, మా ఫ్యామిలీ కంటే ఎక్కువ పూజిస్తాను నా అన్నయ్యని. నేను నా విషయంలో అయితే మాత్రం నన్ను కన్నా తల్లి, నా అమ్మ, నాన్న, నా దేవుడు అన్ని నా ఎన్టీఆర్ అని అన్న.
ఓకే, చూసాం కదా, గోపాయిగూడెం.
గోపాయిగూడెం గ్రామం.
ఓకే, చూసాం కదా, ఖమ్మం జిల్లా నుంచి గోపాయిగూడెం అనే గ్రామం నుంచి హైదరాబాద్ వరకు ఎక్కడైతే ఎన్టీఆర్ గారి ఇల్లు అయితే ఎక్కడైతే ఉందో గోపాయిగూడెం నుంచి చూసారా, మనం చెప్పకముందు ఆయన చెప్తున్నాడు.
Jubilee Hills road number 35.
ఖమ్మం జిల్లా గోపాయిగూడెం నుంచి హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 35 బగబగ మండే ఆ ఎండలో దాదాపు 9 రోజుల నుంచి ప్రయాణం చేస్తూ పాదయాత్రతో చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తున్నాడు. మరీ అంత దారుణంగా ఉంది. కాలు మొత్తం పగిలిపోయాయి. అయినా పిచ్చి అభిమానం అనుకోవచ్చు, అదేమంటే భక్తి అంటున్నాడు, దేవుడు అంటున్నాడు. ఈ పిచ్చి భక్తి దేవుడికైనా సరే ఖచ్చితంగా ఎన్టీఆర్ గారిని కలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you bro.